లేడీని ఈవిడే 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 ఈవిడ ఆ అబ్బాయి చేత కొట్టిందని పంపించింది. ఆ ఆవిడ ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొట్టు మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక ట్వంటీ ఫైవ్ అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం, హోల్డింగ్ అడిగాం అంతే. దానికేటుంది, దానికి చేయి చేసుకున్నారు ఎందుకు?
ఎందుకు వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? ఏ కోర్టు ఆర్డర్ రాలేదు, ఏం లేదు, వీళ్ళు దౌర్జన్యంగా డబ్బులు దొబ్బుతున్నారు. ఎందుకు ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? ఆ అమ్మాయి రౌడీ, అమ్మాయి అమ్మాయి కాదు రౌడీ, తను రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీ రౌడీ అమ్మాయి రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీజం చేస్తుంది అమ్మాయి, రౌడీజం చేస్తుంది అమ్మాయి. అమ్మాయి వెళ్ళిపోతుంది సైలెంట్ గా, రౌడీజం చేస్తుంది అమ్మాయి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఆడాలు మగాళ్ళు లేదు, కొట్టేస్తున్నారు. రౌడీ అమ్మాయి, రౌడీ అది అమ్మాయి రౌడీ, లేడీ రౌడీ అమ్మాయి, రౌడీజం చేస్తున్నారు.
ఏమన్నా వీడియో తీయన్నాను, ఇది వీడియో తీ.
తీస్తున్నా వీడియో తీస్తున్నాం, ఏం పర్లేదు, లాక్కోండి, ఇంకో రెండు సార్లు లాక్కోండి, అది కూడా వీడియోలో వస్తుంది.
తీయమ్మా, తీయమనమ్మా, తీయమనమ్మా, ఇదేటమ్మా, దా అమ్మా, తీయమను, దా తీయమను.
రాదమ్మా పోలీస్ స్టేషన్ ఎవిడెన్స్ ఇవే ఉంటుందమ్మా, ఇవే ఉంటాయి ఎవిడెన్స్, ఎవిడెన్స్ ఇవే ఉంటాయి. స్టేషన్ లో మాట్లాడినప్పుడు ఇవే వస్తాయి.
నాకు కోర్టు ఆర్డర్ వచ్చింది అన్నారన్న.
చూపిద్దా
అడిగితే అడిగితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్నారు. అడిగితే కొట్టేవారు చేయి మీద వేసారనమాట. అడిగితే
అన్న నిన్ను కొట్టిందా లాక్కురాడే కదా, అదిగో ఆ కుర్రాడు, ఇగో అదిగో ఈ అమ్మాయి రౌడీజం, అగో రౌడీజం
అమ్మాయిలు కాదు, అమ్మాయి రౌడీలు పట్టుకుంటారు.
తల్లి ఆగు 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 ఆగమ్మా, అమ్మా ఆగు, అమ్మా ఆగురా, అమ్మా తల్లి ఆల్కి ఆల్కి మీకు తేడా లేదా?
రౌడీజం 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 కొట్టి పడుతుంది, రౌడీజం చేస్తుంది.
ఆగండి అమ్మా, ఆగండి, ఆగండి తల్లి, తల్లి ఆగండి రా, తల్లి ఆగండి అమ్మా.
నేను చెప్పినప్పుడు
ఏయ్
తీసేయాలి పిల్ల,
ఆగా ఆగా
పంపించు,
ఆవిడ రమ్మను, ఆవిడ రమ్మను.
మళ్ళీ పంపించు.
ఏయ్ పంతులు గారు మీరేనా? అడ్డు ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయి కొడుతుంది. రా ఒకసారి దగ్గరకు వచ్చి మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు రా ఒకసారి. దేవుడి దగ్గర దారమంటున్నప్పుడు కొట్టకూడదు. ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? ఆ అమ్మాయి ఎందుకు కొడుతుంది?
ఆడపిల్ల ఆడపిల్ల ఉండాలి.
ఎవరిని కొట్టేస్తుంది?
రౌడీ పట్టారు.
ఏంటి ఎంతమంది కొట్టేస్తుందా? ఎవరిని కొడేస్తారు? మగవాళ్ళని కొడుతుందా? మగవాళ్ళని కొడుతుందా? ఎవరి కష్టమైతే ఆయన సొల్లాపన్నా మేము వీడియో తీస్తున్నాం. అక్కడ ఆవిడేమో నువ్వు వెళ్ళి కొట్టు కొట్టు అంటే ఈవిడ వచ్చి కొడుతుంది. ఏంటి అంత కొట్టు కొట్టు అంటే కొట్టేస్తే ఎవరు ఏరి పాపలు?
అందరూ
సైడ్కి వెళ్ళి మా సైడ్కి వెళ్ళి చెప్పండి మేడం, ఏం జరిగింది
అంటే టికెట్ అన్నారండి, ఫ్రీ టికెటే కదా, మొన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు కదా అని అడిగితే, లేదు మార్నింగ్ వరకు ఫ్రీగా ఇచ్చాము, ఇప్పుడు నుంచి టికెట్ అని అన్నారు. అడిగితే మేము అన్నాము, లేదండి అందరికీ మరి ముందు పంపించిన వాళ్ళకి ఒకలాగా మాకు ఎలాగ ఒకలాగా చేస్తారని అడిగితే, మీరు మేము వీడియో తీసాం, అది ఫస్ట్ నుంచి మరి తీయాలి కదా, ప్రూఫ్ ఉంది కదా అని తీసాం.
వాళ్ళ మీద దౌర్జన్యం వాళ్ళు కొట్టలేదు, మీరు వీడియో తీశారు. ఆ వీడియో తీసుకున్నాక ఆ ఫోన్ ఇచ్చేసారు.
తీస్తే ఆ లేడీ అంటే పొంతన లేని మాట మాట్లాడుతుంది.
అతను మాకెలా తెలుస్తుంది అతను ఎవరు? ఆ తెలియదండి.
బస్సు ఫ్రీగా వచ్చింది కదా, అందరూ ఫ్రీ బస్సులో వచ్చారు, మరి టికెట్ ఇస్తాము అది ఇది దానికి దీనికి సంబంధం లేదు కదండి అని అడిగితే ఆవిడ ఏం చెప్తుంది, ఆ టికెట్ ఉంది, మీరు కుంకుమ పూజకి టికెట్ అన్నారు.
లేదు, ఎంతసేపు గొడవ అయింది కదండి, ప్రశ్నించడం అంతకు మించి అతను మీ మీద మా కోపం మాకు బాధ, అది కోపం. లేదు ఏం చేస్తాం, మా అంత గొడవ పెట్టారా, మా బుర్ర అంత ఎలా ఉంటది, బాధలో ఉంటది, ఇలా చేశారు చేశారు అనే దాని మీద.
కుంకుమ పూజ వద్దండి, మేము దర్శనం మాత్రమే చేసుకుంటాం అని చెప్పాను. చెప్తే ఆ లేదు టికెట్ ఉండాలి అని చెప్పి చెప్పారు.
చిన్నబాబు
మేము మొత్తం వీడియో తీసాం. అయిన తర్వాత కొంత ఓవర్ the time ఏమైందంటే, ఆ వేరే ఆయన కోర్టు నోటీస్ ఉందని అడిగితే చూపించండి, ఆ లోపల
ఆగమ్మా, ఒక నిమిషం ఆగు, చెప్తుంది ఆవిడ, నువ్వెందుకు మధ్యలోనే? ఒక నిమిషం ఆగు. చెప్పు.
లోపల ఒక ఆయన అదే కోర్టు నోటీస్ ఉంది అని చెప్పన్నారని చూపించమని అడిగితే దాని మీదకి లోపల ఉన్న వాళ్ళందరూ ఫైట్ చేసుకున్నారు. చేసుకున్నప్పుడు ఇక్కడ కౌంట్ ఒక ఒక లేడీ ఉన్నారు స్టాఫ్. ఆ లేడీ వచ్చి బాయ్స్ మీద పడిపోయింది. బాయ్స్ కి కొట్లాట మీద పడిపోయారు. పడిపోయిన తర్వాత వాళ్ళు కొట్లాడుకున్నారు, నార్మల్ గా అయిపోయింది. మేము లోపలనే మాట్లాడుతున్నాం, ఎందుకు ఇంకా అలా డిస్కషన్ అవుతుంటే ఈవిడేం చేసింది, నా హస్బెండ్ చేయి కరిచేసింది.
ఎవరు?
ఆ లేడీ చెప్పా కదా స్టాఫ్, ఆ లేడీ కరిచేసింది. కరిచేసి లోపల నుంచి నన్ను తన్నింది. ఎందుకు తన్నారు కూడా తెలియలేదు నాకు, అసలు ఎందుకు తంతున్నారు తెలియాలి కదా మనకి, మనం మాట్లాడుతున్నప్పుడు. నా హస్బెండ్ కరిచినప్పుడు నేను ఎలా ఊరుకుంటాను?
వీడియో తీసింది నేను,
అది గట్టిగా అరిచాను, నేను అరిచాను అంతే. నువ్వెవరు అసలు నన్ను తనడానికి నేను పైకి వెళ్ళిపోతుంటే ఆపారు నన్ను.
ఆ వీడియో తీసిన నా ఫోన్
ఆవిడ చాలా దూరంలో ఉన్నారు, నేను చాలా దూరంలోనే ఆపారు వీళ్ళంతా. సరే అయిపోయింది, ఊరుకున్నాను. ఆవిడేమో మళ్ళీ అంటుంది వీళ్ళు పిలిచి పట్టుకుని లాగారు నాకు అని చెప్పి చెప్తున్నారు. అదంతా వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి వేరే అన్న ఈ అన్న వీడియో తీశారు. ఈ అన్న వీడియో తీసిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఈ స్టాఫ్ ఒక పెద్ద ఆయన మాట్లాడారు. అంతా సద్మరిగింది తర్వాత ఊరుకుందాము అనుకుని అయిపోయిన తర్వాత సరే అన్న అన్ని వీడియోస్ ఉన్నాయంటే ఆయన ఇంకా ఫోర్స్ గా రెచ్చిపోయి ఏం చేసుకుంటావు చేసుకో, నేను ఫోన్ ఇవ్వను ఏం చేసి ఫోన్ తీసుకుని ఇలా ఇసిరేశారు.
కొడుతున్నారని, అంటే ఇష్యూ గొడవ అవుతుంది కదా, మేము వీడియో తీసాం, గొడవ అవుతుంది అనేసి.
అక్కడ ఇసిరేగానే లోపలికి ఇసిరేగానే ఒక చిన్న పాపకి తగిలేసింది, బ్లడ్ కూడా వచ్చింది. వాళ్ళ స్టాఫే హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇప్పటి వరకు ఫోన్ కూడా ఇవ్వలేదు. ఆల్మోస్ట్ ఇది అయ్యి వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. అది ఇష్యూ అంతా. వచ్చి సారీ చెప్పమంటే సారీ.
మరి మరి పోలీసులు మీరు ఏమైనా ఫిర్యాదు చేస్తారా మేడం? అమ్మా, మీ ఫోన్ పోలీసులు ఫిర్యాదు చేస్తారమ్మా?
పోలీసులు చెప్పామండి.
పోలీసులు చెప్పారా మీరు?
అంటే నా ఫ్రెండ్ ఒక ఆయన రిపోర్టర్ ఉన్నారు, ఆయన పంపిస్తే ఆయన గ్రూప్ లో పెట్టారు. దాని తర్వాత సిపి ఆఫీస్కి వెళ్ళింది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నారు.
సీఏ గారు చెప్పారమ్మా మీరు జరిగిన ఇదంతానే?
ఇప్పుడు మాట్లాడుతున్నారండి డిస్కషన్ అంతా.
గొడవంతా జరిగిన తర్వాత ఆగిన తర్వాత ఇస్తామని చెప్పి ఫోన్ పట్టుకొని వెళ్ళిపోయారు. ఇంకా తిరిగి మళ్ళీ అక్కడ కొట్టడానికి దేనికంటే డబ్బులు మేము టికెట్ పెట్టాం కదా, టికెట్ పెట్టలేదని ఎవరు చెప్పారంటే పల్లా శ్రీనివాసరావు గారు. వీడియో జరిగింది అంతే. జస్ట్ కుంకుమ పూజకి అనేటప్పుడు మీరు కుంకుమ పూజకి పంపించాలి కానీ మీరు సింగిల్గా ఎలా పంపిస్తారంటే నేను అడిగారు, మేము మామూలుగా వెళ్ళిపోతామండి. దానికి ఒక అమ్మాయి వచ్చి ఇద్దరు అబ్బాయిలు కొట్టిందండి. అమ్మాయి కూడా ఇక్కడే ఉంది. తర్వాత వచ్చి సారీ చెప్తుంది.
ఇప్పుడు లంకా గ్రౌండ్లో తోపులాట జరిగిందని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా తెలిసింది. ఇందులో కంప్లైంట్స్ దగ్గర కంప్లైంట్ తీసుకొని విచారించి ఫర్దర్గా ఏం జరుగుద్దో దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
ఏం జరిగింది అన్నారు సార్?
సో ఏం
అసలు గొడవ ఏంటి?
ఇంకా విచారణ మాట్లాడుతున్నారు, ఇప్పుడే వచ్చింది సోషల్ మీడియాలో వచ్చి దీని మీద విచారించి వచ్చింది.
జరిగిందని తెలిసింది సార్? వాళ్ళ మీద దాడి జరిగిందని చెప్పేసి చెప్తున్నారు భక్తులు.
దాని విచారణ జరిపి కంప్లైంట్ తీసుకొని భక్తులను పిలిచి కంప్లైంట్ తీసుకొని విచారించి దాని మీద ఫర్దర్గా పాప హాస్పిటల్ అని అంటున్నారు, చూస్తాం, అది కూడా తెలియదు, అటా బొగటా అది.
పాప ఎక్కడ ఉంది సార్ ఇప్పుడు? పాప ఎక్కడ ఉంది? Okay sir.